గోల్కొండలో వీరికి బంజారా దర్వాజా. जो अब Hydrabad Telangana రాష్ట్రమే छ जकोन हैदराबाद मा गोलकोंडा कतरा పురాతనమైన కట్టడం को मालम, जो कतरा फेमस को ही मालम। वो गोलकोंडामा आपण गोरमाटीर बंजारा दरवाजा अब भी छ। बंजारा दरवाजा कन अब भी छ। वो बंजारा दरवाजान भी तम जान देखेवच्चु। 1724, 1948 హైదరాబాద్ రాజ్యంలో వీరికంటే ముందు ఉండే జాదవ్ వంశ వడ్త్యా గోత్రానికి చెందిన ముఖ్య వ్యాపారులు భగవాన్ దాస్ వడ్త్యా హైదరాబాద్ రాజ్యంలో ప్రముఖ వ్యాపారి. जो 1724, 1948 హైదరాబాద్ రాజ్యం కచ, వీరికంటే ముందు నుండే జాదవ్ వంశం కచ. तो हैदराबादेमा జంగి భంగి కంటే మునాగద్ హైదరాబాదేమా వడ్త్యా వంశం వాళ రకచ. अब జాదవ్ వడ్త్యా రచని, జాదవ్ వంశ వాళ హైదరాబాద్ రకచ. జాదవ్, अब జాదవ్ కతో తమెన్ సేన్ మాలమ్ छ। जो జాదవ్ వంశ వాళ వడ్త్యా గోత్రానికి చెందిన ముఖ్య వ్యాపారులు భగవాన్ దాస్ కచ. భగవాన్ దాస్ హైదరాబాదేమా రేతో, వర్ణం రేతో వడ్త్యా, భగవాన్ దాస్ వడ్త్యా హైదరాబాద్ రాజ్యంలో ప్రముఖ వ్యాపారి కచ. जो హైదరాబాదేమా ప్రముఖ వ్యాపారి భగవాన్ దాస్ వడ్త్యా. जो కన్నా 1724 నుంచి 1900 వరకు ओ కాలమే అత వేతానే పెద్ద వ్యాపారి వేతో కచ గోర్మాటీరు आपणेरो। जो जना ఆసఫ్ జాహీ హైదరాబాద్ రాష్ట్రానికి పరిపాలించిన ముస్లిం రాజవంశ రాజు ఆసఫ్ జా సైనికులకు ఆహార పదార్థాలు, పప్పు ధాన్యాలు, మసాలా, దుస్తులు, ఆభరణాలు నాణ్యమైన సరుకులు సరఫరా ధరలో సరఫరా చేస్తూ ఉండేవారు. जो हैदराबाद छ भगवान दास वडत्या, अत मुस्लिम परिपालना र जना जना कतो कुनु मुस्लिम राजवंశంలో आसफ जा పరిపాలించిన కర్రో जना उंदेन చిరుధాన్యాలు, ఆహార పదార్థాలు, దుస్తులు, రవాణా ప్రతిదీ అత హైదరాబాదేమా భగవాన్ దాస్ వడ్త్యా देखतो तो। जो कते भी देखो तम, लकीशा बंजारा, जंगी भंगी, भगवान दास वडत्या, పెద్ద పెద్ద రాజులేన ఉందెన నిత్యావసర సరుకులు సరఫరా కిదే కనుకతో కేవలం గోర్మాటి జాత్. ఇందులో ప్రతిదీ ధనియాలు, క్లియర్‌గా तो मेंशन भी కిదే छ. దినుసులు, దుస్తులు, ఆభరణాలు నాణ్యమైన సరుకులకు సమానమైన ధరలో సరఫరా చేస్తూ ఉండేవారు. సమానమైన ధర. ओ राजुल छ उंदेन फ्रीगा देवणो, उंदेन कम देवणो, ज्यादा देवणो कन काई रेनी। जो पेद प्रजलेन कतरा दचको उंदेन भी अतरा देते थे। सेम धरा, इंदेन कतरा दचको उंदेन भी ओ धराती समानమైన धरान भगवान दास वडत्या जो మొఘల్ अत 1724 ती अत हैदराबाद परिपालन राजुन उंदे राज्यमेन सरफरा करते ते। अत्र व्यवसायम करमेले जकोन जात गोरमाटी, अत्र व्यापारम करमेले जकोन जात गोरमाटी। जो राठोड వంశం వారు ఆసఫ్ జాహీ మొదటి రాజుకు అత్యంత సన్నిహితంగా ఉండి సహకారాలు అందజేస్తుండారు. जो అందువలన షాజహాన్ చక్రవర్తి రాథోడ్ వంశ వ్యాపారులైన జంగి భంగి భుక్యా వ్యాపారులకు ఒక తామ్రపత్రం సువర్ణ అక్షరాలతో లిఖించి శాసనాలు ఇచ్చారు. దానితో ఒక పాటు ప్రతి సంవత్సరం బహుమానంగా వెండి నాణేలు ఇచ్చి వారిని చరిత్ర చెబుతుంది. ఇంతటి గొప్ప రాజు షాజహాన్ కాలానికి స్వర్ణ యుగము అని అంటారు. ఈ విధంగా నిజాం రాజ్యంలో అధికారాలు పొందిన జంగి భంగిలకు హైదరాబాద్లో ఉన్న గోల్కొండ కోట యందు వీరికి రాకపోకలు సాగించడానికి ప్రత్యేక దర్వాజాను ఏర్పాటు చేసి దానిని banjara దర్వాజా అంటారు. जो देखो तम, జంగి భంగి భుక్యా వ్యాపారులు కచ్చ ఒక తామ్రపత్ర సువర్ణ అక్షరాలతి లిఖించి శాసనాన్ని ఇచ్చారు కచ్చ. సో ఓరితో పాటు ప్రతి సంవత్సరం, ప్రతి వరస్, హర్ వరస్ వెండి నాణేతో ఇచ్చి వారిని, जो వెండి నాణేలు కచ్చ, వెండి కనుకతో చాందీతి ఉందెన एक నాణెం దేతే కచ్చ. చాందీతి ఉందెన ప్రతి సంవత్సరం ఒక నాణెం దేతే. ఇంతటి గొప్ప రాజు షాజహాన్ కాలానికి స్వర్ణయుగం అని అంటారు. जो అత్ర గొప్ప వ్యక్తులు చ జోకోన్ ఉందే రాజ్యం మొత్తానికి ఏ ప్రత్యేకమైన వ్యక్తులు వేతే కచ్చ. ఈ విధంగా నిజాం రాజ్యంలోని అధికారులు పొందిన, నిజాం రాజ్యం అధికారం పొందే కచ్చ. అధికారం పొందన్ ర జోకోన్ జంగి భంగిన హైదరాబాద్లో ఉన్న గోల్కొండ కోట యందు, హైదరాబాద్ అబ్ छ జోకోన్ గోల్కొండమా ఓ జంగి భంగి ఆయన జాయన ఉందెర్ వాసు banjara దర్వాజా కనన్ ఏక్ దర్వాజా, ఏక్ మార్గమేన ప్రత్యేక ద్వారమును, ఓ గోల్కొండమా జంగి భంగి ఆయన జాయన ప్రత్యేక ద్వారము ఏక్ banjara దర్వాజా కన్ ఏర్పాటు కిదే. దిటగా banjara దర్వాజా చరిత్ర కత్రా छ को। वो banjara చరిత్ర దర్వాజా అబ भी आपण जान देखणु वत। जो देखा तो आपणे चरित्र आपण मालूम करच। जो गोलकोंडान देखो तो मुसलमान मुस्लिम्स वाळ कू कच को। अजेक अजेक निवड़ी वरंगल जाओ तो रानी रुद्रमा देखन कू कच को कोटान। हनुद वेतानी श्रीकृष्ण देवरायलु रेद। कतराको परिपालन अंग राजुल परिपालिंच मेले जोकोन उंदेर उंदेर अब वारसत्वंगा आरे जोकोन उंदेर जाते वाला देखकेला जो आपण देखलेणु कन कतो अब अवड़ा मोटा गोलकोंडामा आपणेन कंटू एक प्रत्येक दरवाजा ఏర్పాటు కిదే छ जन्नार चक्रवर्ती। केर वासु? जो भुक्या जंगी भंगी राठोड वंशमा हुए जको भुक्या जंगी भंगीर वासु गोलकोंडामा banjara दरवाजा ఏర్పాటు కిదే।
హైదరాబాద్లో తాండాలు, जो जन्नाती हैदराबादेमा तांडालु कतरा वरकु रको एक हप्ता मालूम करला। నిజాం నవాబు హైదరాబాద్లోని ఒక కొండ ప్రాంతపు శివారులో ఉన్న banjara తాండా వాసులకు భుక్య తాండా, వడిత్యా తాండా, సిత్యా తాండా భూములు నీటి వసతి కలిగి ఉండి ఆవులు, ఎద్దులు మేపడానికి అనుకూలమైన గడ్డి ప్రాంతం కావడంతో వీరి ఆవులు మేపడానికి, విశ్రాంతి కోసం గుడారాలు వేసుకోవడానికి, తాండా ఏర్పాటు చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలనే ఉద్దేశంతో వీరి పేరిట కొంత భూమిని ఇచ్చి దానికి బంజారా హిల్స్ అని నామకరణం చేశారు. जो देखो, బంజారా హిల్స్ హైదరాబాద్ आई जना బంజారా హిల్స్ कन नाम पड़ी कन कोनी केलो तम। जना నిజాం నవాబు హైదరాబాదేमा ఒక కొండ ప్రాంతం, నిజాం నవాబు కన్ కతో గోల్కొండमा वेतो, गोलकोंडाती देखो तो अब బంజారా హిల్స్ जकोन, ओ బంజారా హిల్స్ మొత్తం భాటా గుట్ట वेती ती। ओ भाटा गुट्टामा banjara वाळ जंगी भंगी वाळ छ, इंदन एक तांडा एर्पाटु करनु, इंदन तांडालु गोरमाटी छ, इंदन तांडालु एर्पाटु करनु कन जना ओ కొండ ప్రాంత శివారులో banjara తాండాలకు భుక్య తాండా ఏక్, अन वडत्या तांडा एक। कसन कतो भुक्या तांडा कतो भुक्या जंगी भंगी, वडत्या कतो भगवान दास वडत्या, अन सित्या कतो उंदर जाते, अब आपण जातेमा छ डोकरा विये, जो तीन तांडाल एर्पाटु किदे जना निजाम नवाबु ढैरेन एर्पाटु करायो। निजाम नवाबु एर्पाटु करन वीटी నీటి వసతి, గుడారాలు, हनुद वेताणी इंदेर कन ఆవులు, ఎడ్లు रच కాబట్టి ओ गట్లमा ओतो खड रच, ओतो पाणी रच, ओतो इते मया रच कन जना निजाम नवाबु कालमा బంజారా హిల్సేमा आपणेन तांडाल एर्पाटु किदे जकोन आदमी निजाम नवाबु। అలాంటిది బంజారా హిల్సేमा आजेन देखो तम आपणेन banjara वाळेन आनावाळु छेजू करगे छ। एक banjara भवन तप्पा బంజారా హిల్సేमा गोरमाटेन काई छ? एक हप्ता आలోచన करो। తాండా ఏర్పాటు చేసుకోవడానికి తలెత్తకుండా ఉండాలనే ఉద్దేశంతో వీరి పేరిట కొంత భూమి उंदर नामे पर जना బంజారా హిల్సేमा ओ हैदराबाद गोलकोंडार చుట్టూ కొంతవరకు భూమి भी కేటాయించోకచ। पछ भूमि आजेन कत्त दगरगी छ को एक हप्ता तम ఆలోచన केरो। బంజారా హిల్స్ అని నామకరణం చేశారు. కానీ కాలానికి అనుగుణంగా మారుతున్న పరిస్థితి అనుగుణంగా బంజారాలకు సంబంధించిన భూములు ఉన్నత శ్రేణి పౌరుల చేతుల్లో ఆక్రమణలకు గురి కావడంతో దుర్భర పరిస్థితుల్లో జీవితం గడిపిన బంజారాలు అక్కడి పరిస్థితులను తట్టుకోలేక అటవీ సమీప ప్రాంతాలకు వలస వెళ్లారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలోని ఉన్నత శ్రేణి పౌరులు నివాసానికి విలాసవంతమైన భవనాలు ఉన్నాయి. ఒకప్పుడు banjara కొండలు అని పిలువబడే ఈ ప్రాంతం బంజారా హిల్స్ పేరుతో ప్రసిద్ధిగాంచింది. banjara కొండలు, హైదరాబాదేमा banjara కొండలు, అబ్బ బంజారా హిల్స్।
ఒకప్పుడు banjara కొండలు కనన్ బలాన్ జకోన్ బంజారా హిల్స్, బంజారా హిల్స్ ఆజన్ छ जकोन Hydrabad Banjara Hills. जो जना ओत रेते तो आपण गोरमाटी वाळ ओत छा कन दुसर कुलमे वाळ, दुसर जाते वाळ वर्षे कोनी तो। ओतेती इंदेन कुएना बार काढनु, ओतेती पर डपटनु कन आपणे ओतेती डपडन से वलसा अडवी में वलसा मेल देने जकोन आपणेन आजेन वोद बंजारा हिल्स पर आजेन कवड़ा कवड़ा भवन, कवड़ा कवड़ा घरलु, कवड़ा कवड़ा बिल्डिंगलु भांद मेले छको देखो तम। आंग banjara కొండలు కనన్ బలావ జకోన్ वो బంజారా హిల్స్ ఏనా ఆజేన్ आपणेन ओत जावनु कनन कतो कतरा ఇబ్బందులు రచको देखो तम। ये गोरमाटी कोनी रो वत, ये गोरमाटी अब भी रेनी वत। ऊ బంజారా హిల్స్ టోటల్ గా నిజాం నవాబు गोरमाटीन लकायो, టోటల్ గా చరిత్ర केरी छ। जो देखो तम అటవీ ప్రాంతం వలస ప్రస్తుతం ఈ ప్రాంతంలోని గచ ఉన్నత శ్రేణి పౌరులు నివాసాలు విశాలవంతమైన భవనాలు ఉన్నాయి. ఒకప్పుడు banjara కొండలు అని పిలువబడే ఈ ప్రాంతం ప్రస్తుతం బంజారా హిల్స్, banjara కొండలు కనన్. देखो చరిత్ర మాలం करलो, गोरमाटी చరిత్ర కవడా छको तम मालम करो। నిజంగా జంగి భంగి భగవాన్ దాస్ వడత్యా లకీషా banjara సేవాలాల్ మహారాజ్ కత్రా వరకు छको ये गोरमाटी जातेन कत्रा వరకు जना గౌరవంగా బంచాడేको देखो तम। अब छ जको నాయకులు కేవలం తమారు స్వార్థమే వాసు काम नी करजु, जातेर वासु काम करनो कनन म केतो यो मन।